శతాబ్ది ఉత్సవాల సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలో పద సంచలన్. ఆర్.ఎస్.ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలో పద సంచలన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శిశు మందిర్లో ఆర్ఎస్ఎస్ జెండా ఆవిష్కరణ చేసి ఆర్ఎస్ఎస్ గీతం ఆలపించిన తర్వాత స్వయం సేవకులు క్రమ పద్ధతిగా శిశు మందిర్ నుంచి బస్టాండ్ మీదుగా ఊత్కూర్ చౌరస్తా నుండి శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయం వరకు రూట్ మార్చ్ నిర్వహించారు.
ఆ రమ సంఘ రక్ష. మొత్తం లోపలికి వెళ్ళండి. ఆ రమ సంఘ.
భూమే
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే.
పదత్వేషకాయో నమస్తే నమస్తే.
పదత్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో.
పరమ పవిత్ర భగవద్ధ్వజ ఆత్మీయ స్వయం సేవక బంధువులారా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ మన ప్రియతమ భారతమాతను ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన ఉంచడం కోసం గత వంద సంవత్సరాలుగా అవిశ్రాంతంగా పనిచేస్తున్నటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. అయితే సమాజంలో మార్పును తీసుకురావడం కోసం కొద్దిమంది శ్రేష్టమైనటువంటి వ్యక్తుల యొక్క అవసరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైనటువంటి వ్యక్తులను తయారు చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక కార్య పద్ధతిని రాష్ట్రీయ స్వయం సేవక సంఘము రూపొందించుకోవడం జరిగింది. అయితే దీన్నే మనం ఏమని పిలుస్తాము అంటే గంటసేపు శాఖ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఈ గంటసేపు శాఖలో ఏం చేస్తాము? ఈ గంటసేపు శాఖలో దేశం కోసం నిస్వార్థంగా పనిచేసేటువంటి, నిస్వార్థమైనటువంటి లక్ష్యం కోసం ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనేటువంటి మానసిక స్థితిని నిర్మాణం చేసేటువంటి ఈ యొక్క వ్యక్తుల యొక్క నిర్మాణము గంటసేపు శాఖలో జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వ్యక్తులను ఏమని పిలుస్తారు అంటే స్వయం సేవకులు అని చెప్పేసి మనము సంఘంలో సంబోధిస్తూ ఉంటాం. ఈ విధంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘము పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో కేశవ్ బలరాం పంత్ హెడ్గేవార్ గారు అటువైపున ఉన్నారు కదా టోపీ పెట్టుకొని, ఆ చివరన కుడివైపున, వీరు పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఆర్ఎస్ఎస్ను ప్రార ప్రారంభించినప్పుడు అప్పుడు హిందూ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఎలాగున్నది అంటే, హిందువు నీవు గాడిద అన్న నాకు అవమానంగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి లేదు హిందువులు అప్పుడు. కానీ నువ్వు హిందువు అంటే అవమానంగా భావించేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల లోపల నలుగురు హిందువులు కలవాలి అంటే ఆధారంగా ఇంకొక హిందువు ఉండాలి. అంటే ఎవరైనా చనిపోతే అతన్ని మోయడం కోసం ఐదు మంది నలుగురు హిందువులు కలుస్తారు అనేటువంటి భావన ఉన్నటువంటి అటువంటి పరిస్థితుల లోపల హిందువులని కప్పలతో పోల్చినటువంటి పరిస్థితి. అంటే కప్పల్ని మనం చూసినట్లయితే నాలుగు కప్పల్ని ఒకే చోట ఉంచలేం. తక్కడలో జోకాలంటే నాలుగు కప్పల్ని ఒక కప్ప పెట్టి ఇంకో కప్పని మనం ఉంచాలని చూస్తే కప్పలు ఎగిరిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి హిందువులు కూడా అటువంటి వాళ్ళే. నలుగురు హిందువులను కలపడం చాలా కష్టం అనేటువంటి పరిస్థితుల లోపల రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభించడం జరిగింది.
డాక్టర్జీ సంఘాన్ని ప్రారంభించినప్పుడు హిందూ సమాజమే నిరుత్సాహపరిచింది. హిందూ సమాజమే చెప్పింది ఆయనకు, మంచి డాక్టర్ కోర్స్ చదివావు, మంచిగా నువ్వు మంచి ఏదైనా ఉద్యోగం చేసుకొని ఏదైనా చేయొచ్చు కదా, కుటుంబానికి ఆధారంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి. కానీ సంఘ డాక్టర్జీ వారితో చెప్పడం జరిగింది, నేను వ్యక్తులకు రోగాన్ని నయం చేసే కంటే కూడా సమాజానికి ఉన్నటువంటి రోగాన్ని నయం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది అని చెప్పేసి సమాజానికి చెప్పడం జరిగింది. చెప్పి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సంఘాన్ని ప్రారంభించారు. ప్రారంభించి ఆయన ఆయన చనిపోయే లోపు రెండు వేల శాఖలను ఆయన ప్రారంభం చేయడం జరిగింది. ఆ తర్వాత వంద సంవత్సరాల కాలఖండం లోపల ఇప్పుడు దేశం మొత్తం కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం విస్తరించడం జరిగింది. మనకందరికీ తెలుసు చరిత్ర లోపల, మన మన ఇతిహాస పురాణాల లోపల దేవతలు అసురులు అమృతాన్ని సాధి అమృతాన్ని సాధించడం కోసం ఆ యొక్క సముద్ర మదనాన్ని ప్రారంభం చేశారు. సముద్ర మదనాన్ని ప్రారంభం చేసినప్పుడు మొట్టమొదట వస్తుంది కలాహలం, విషం వస్తుంది. విషం వచ్చింది కదా అని చెప్పేసి వారు మదనాన్ని ఆపలేదు. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చింది, అంటే అన్ని కోరికలు తీర్చేటువంటి లక్ష్మీదేవి వచ్చింది కదా అని చెప్పేసి వారు ఆ యొక్క మదనాన్ని ఆపలేదు. ఆ తర్వాత కామధేను వచ్చింది, అన్ని కోరికలు ఏది కోరితే కో ఇచ్చేటువంటి కామధేను వచ్చింది కదా అని చెప్పేసి మదనాన్ని ఆపలేదు. చివరికి వారి యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, అంటే అమృతాన్ని సాధించాలి అనేటువంటి ఆ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని సాధించే వరకు కూడా దేవతలు అసురులు ఆ యొక్క మదనాన్ని కొనసాగించడం జరిగింది. కాబట్టి ఆ దేవతలు ఏ విధంగా అయితే ఆ అమృతాన్ని సాధించాలనేటువంటి లక్ష్యం కోసం చేశారో చివరి వరకు ప్రయత్నము, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించినప్పుడు డాక్టర్ జీ చెప్పారు, సంఘాన్ని ఎందుకు స్థాపించడం జరుగుతుంది అంటే హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి, హిందూ సమాజాన్ని శక్తివంతం చేయాలి, ఈ దేశాన్ని మళ్ళీ ఒక విశ్వగురు స్థానంలో నిలబెట్టాలి, ప్రపంచానికి దిశానిర్దేశం చేసేటువంటి స్థానంలో హిందూ ఉండాలి అని చెప్పేసి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ను స్థాపించడం జరిగింది. అదే